అదుపు తప్పి చెరువులోకి దూసుకెళ్లిన బైక్, తొమ్మిది నెలల చిన్నారి మృతి చెందిన సంఘటన దుబ్బాక మున్సిపాలిటీ ధర్మాజీపేట వార్డులో చోటు చేసుకుంది. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ ధర్మాజీపేట వార్డుకు చెందిన అనారోగ్యంతో బాధపడుతున్న భార్యను ఆసుపత్రిలో చూపించేందుకు ద్విచక్ర వాహనంపై వస్తుండగా వాహనం అదుపు తప్పి ప్రమాదవశాత్తు చెరువులోకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో తొమ్మిది నెలల చిన్నారి అక్కడికక్కడే మృతి చెందగా తల్లిదండ్రులు, మరో చిన్నారికి స్వల్ప గాయాలయ్యాయి. ధర్మాజీపేట తొమ్మిదవ వార్డుకు చెందిన లోకని వెంకటేష్ చిన్నకోడూరు మండలంలో వీఆర్ఏగా విధులు నిర్వహిస్తున్నాడు. సోమవారం అతని భార్య అపర్ణ అనారోగ్యానికి గురి కావడంతో దుబ్బాకలోని ఒక ప్రైవేటు ఆసుపత్రిలో చూపించేందుకు తన ద్విచక్ర వాహనంపై పెద్ద కుమార్తె హరినందన, చిన్న కుమార్తె వినయనందన తొమ్మిది నెలలతో కలిసి వస్తున్నాడు. ఈ క్రమంలో ధర్మాజీపేట శివారులోని మూల మలుపు వద్ద ద్విచక్ర వాహనం అదుపు తప్పి రహదారి పక్కన ఉన్న చెరువులోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో నలుగురు ద్విచక్ర వాహనంతో సహా చెరువులో పడ్డారు. వెంటనే వెంకటేష్ తన భార్యను, పెద్ద కుమార్తెను చెరువు నుంచి బయటకు తీసుకురాగా చిన్న కుమార్తె వినయనందన చెరువులోనే మునిగిపోయింది. గాలించినా ప్రయోజనం లేకుండా పోయింది. దీంతో వెంటనే జరిగిన ఘటన సమాచారాన్ని గ్రామస్తులకు, పోలీసులకు అందించగా అక్కడికి చేరుకున్న పోలీసులు ఫైర్ సిబ్బంది సహాయంతో చెరువులో మునిగిన చిన్న కుమార్తె కోసం గాలించగా ఎట్టకేలకు వినయనందన మృతదేహం లభించింది. వెంటనే ఆ చిన్నారిని దుబ్బాక వంద పడకల ప్రాంతీయ ఆసుపత్రికి తీసుకురాగా వైద్యులు పరీక్షించి చిన్నారి మృతి చెందినట్లుగా నిర్ధారించారు.